హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో అహోబిలంలో అయితే ఉన్నాము. ఈ అహోబిలంలో మనం నవ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైన శ్రీ పావన నరసింహస్వామిని అయితే ఈ వీడియోలో దర్శించుకుందాం. ఈ అహోబిలంలో తొమ్మిది నరసింహస్వామి క్షేత్రములలో ఒకటైన శ్రీ పావన నరసింహస్వామికి వెళ్ళాలంటే ఓన్లీ శనివారం రోజు మాత్రమే ఇక్కడకు భక్తులు ఎక్కువగా వెళ్తుంటారు. ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్ వచ్చేసి అహోబిలంలో ఉన్న మెయిన్ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్ వెనక సైడ్కు వెళ్తే మనకు ఒక మెట్ల మార్గం అయితే వస్తుంది. ఆ మెట్ల మార్గంలో మనం ఏడు కిలోమీటర్లు దట్టమైన నల్లమల అడవుల్లో ప్రయాణిస్తే శ్రీ పావన నరసింహస్వామికి అయితే చేరుకోవచ్చు. ఈ అహోబిలంలో ఉన్న తొమ్మిది నరసింహస్వామి ఆలయాలలో ఎనిమిది నరసింహస్వామి ఆలయాలను ఏ రోజైనా దర్శించుకోవచ్చు. కానీ ఈ పావన నరసింహస్వామికి వెళ్ళాలంటే కంపల్సరిగా శనివారం రోజు మాత్రమే ఇక్కడికి వెళ్ళాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇది మొత్తము నల్లమల ఫారెస్ట్ అండి. ఈ ఫారెస్ట్లో మనం ఎనిమిది కిలోమీటర్లు నడుస్తూ వెళ్ళాకనే మనకు ఆ స్వామి అయితే దర్శనమిస్తాడు. ఈ పావన నరసింహస్వామికి చాలామంది భక్తులు శనివారం రోజు మాత్రమే వెళ్ళి వస్తుంటారండి. అందుకే నేను కూడా ఇక్కడ శనివారం రోజు అయితే వెళ్తున్నా. ఇప్పుడు చూస్తున్న టెంపుల్ అనేది మనకు అహోబిలంలో ఉన్న మెయిన్ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్ వెనక సైడ్కే మనకు పావన నరసింహస్వామికి వెళ్ళే మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఈ మెట్ల మార్గం పక్కనే స్వామివారి పుష్కరణి అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, భక్తులందరూ ఇక్కడ పుష్కరిణిలో స్నానాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకొని పావన నరసింహస్వామికి అయితే వెళ్ళిపోతారండి. చూస్తున్నారు కదా, ఇది ఒక చిన్న వాటర్ ఫాల్ అండి. ఇక్కడ వర్షాలు ఎక్కువగా వస్తే ఈ వాటర్ ఫాల్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని మెట్ల మార్గంలో ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తారు. పదండి, మనం కూడా ప్రయాణం అయితే స్టార్ట్ చేద్దాం. చూస్తున్నారు కదా, మెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో స్వామివారి మెట్లండి.
ఫ్రెండ్స్, మనం ఎగువ అహోబిలంలో ఉన్న మెయిన్ టెంపుల్కు వెనుక భాగంలోనే దారి అయితే ఉంటుంది. అందులో వెళ్తే మనకు పామిలేటి నరసింహస్వామికి అయితే పైకి అయితే వెళ్ళిపోతామండి. ఆరు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి.
ఇక్కడ ఈ ప్రయాణంకి వెళ్ళే భక్తులు ఇక్కడ టెంకాయ కొట్టుకొని ఈ ప్రయాణం అయితే మొదలు పెడతారు. ఇక్కడ నుంచి చూస్తే మనకు ఎగువ అహోబిలంలో ఉన్న మెయిన్ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ పావన నరసింహస్వామికి చాలామంది భక్తులు జీపులలో లేదా ట్రాక్టర్లలో అయితే వెళ్తుంటారండి. కానీ ఈ నడకదారి గురించి ఎవరికీ ఎక్కువగా తెలియదండి. అందుకే నేను కూడా ఈ నడకదారిని అయితే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ను ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు ఈ వీడియో మీద ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి.
ఇక్కడ వెళ్తున్న మెట్లు చాలా నిటారుగా అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వెళ్ళడానికి భక్తులకి ఇబ్బందిగా ఉండకుండా తాడైతే కట్టారనమాట మనకు. ఆ తాడును పట్టుకొని అయితే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, ఈ లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. ఈ ఆలయానికి వెళ్ళడానికి జీపులో కూడా వెళ్ళవచ్చండి. జీపులో వెళ్ళే దారి అయితే మనకు ఇరవై కిలోమీటర్లు కొండల చుట్టూ తిరుగుతూ కొండలను ఎక్కుతూ రావాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, అలా వెళ్ళడానికి అయితే ఒక జీప్ మొత్తానికి కలిసి మూడు వేలు అయితే ఛార్జ్ చేస్తారు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ మెట్లు అనేది నిటారుగా ఉన్నాయన్నమాట. చాలా కష్టంగా ఉంది ఈ మెట్లు ఎక్కడానికైతే. మనం ఇంకా ఎంత దూరం వెళ్ళాలో నాకైతే ఐడియా లేదు. పదండి చివరి వరకు అయితే వెళ్దాం. ఎంత దూరం ఉంటుందన్న ఇక్కడ నుంచి? ఇంకా
ఇంకా ఇంకా గంటన్నర.
గంటన్నర చూస్తున్నారు కదా, ఇంత దూరం వచ్చాక కూడా ఇక్కడ నుంచి ఇంకా గంటన్నర అయితే ట్రెక్కింగ్ చేయాలని చెప్తున్నారు. కొందరు నిన్న నైట్ వెళ్ళి ఇప్పుడు క్రిందకైతే వెళ్తున్నారు అనమాట వాళ్ళు.
ఇక్కడ చాలామంది భక్తులు శుక్రవారం రోజు సాయంత్రం వెళ్ళి అక్కడ నిద్ర చేసి మార్నింగ్ స్వామిని దర్శించుకొని కిందకైతే వెళ్తుంటారు. ఇక్కడ నుంచి మనకు మెట్ల మార్గం అయితే డ్యామేజ్ అయిందనమాట. ఇక్కడ నుంచి మనం అంతా మట్టి మార్గంలో వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మొత్తము మట్టి దారండి ఇక్కడ నుంచి. ఇంకా
ఫ్రెండ్స్ మనం ఇంతవరకు మెట్ల మార్గంలో అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మనం ఐదు కిలోమీటర్లు అయితే వెళ్ళాల్సి ఉంటుందంట. ఎటువంటి మెట్ల మార్గం అయితే లేదు, కొండలు గుట్టలు దాటుకుంటూ వెళ్ళాల్సిందే. పదండి టెంపుల్ వరకు చూద్దాం ఏ విధంగా ఉంటుందో. పావన నరసింహస్వామి.
మనం ఇలానే ముందుకు వెళ్ళే కొద్దీ ఈ అడవి చాలా దట్టంగా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ మనకు ఇలాంటి గుర్తులు అయితే ఉంటాయి తప్పిపోకుండా. చూస్తున్నారు కదా, దారి అయితే ఎంత చిన్నదిగా ఉందో. మనకు ఇక్కడ చాలా రాళ్ళు అయితే ఉన్నాయి. మనం మళ్ళీ తిరిగి అహోబిలానికి చేరేంత వరకు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అయితే మనకు ఎలాంటి మెట్ల మార్గం అయితే లేదు. ఇంతవరకు ఒక మాదిరిగా ఉంటే ఇక్కడ నుంచి ఇంకొక మాదిరిగా ఉందండి ఈ ట్రెక్కింగ్ అయితే. మొత్తము జారుబండ మాదిరిగా ఉందండి, పైకి ఎక్కడానికైనా కిందకు దిగడానికైనా. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో.
మీరు ఈ పావన నరసింహస్వామికి వెళ్ళాలనుకుంటే శనివారం రోజైతే ఏమైతే ప్రాబ్లం అయితే ఉండదు. కానీ మిగతా రోజుల్లో అయితే మనకు కంపల్సరిగా గైడునైతే తీసుకొని వెళ్ళాల్సిందే. చూస్తున్నారు కదా, ఈ శనివారం రోజే ఇక్కడ భక్తులైతే చాలా తక్కువగా అయితే వెళ్తుంటారు. అందరూ అక్కడ జీపులలో అయితే వస్తుంటారనమాట.
మనం పావన నరసింహస్వామి టెంపుల్కి చేరుకోవడానికి దాదాపుగా ఏడు కిలోమీటర్లకి ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారండి దారిలో వచ్చేవాళ్ళు.
మనం ఇప్పటికే మూడు కిలోమీటర్లకి ఎక్కువగానే వచ్చామండి. ఇక్కడ నుంచి ఇంకా ఐదు కిలోమీటర్లు వెళ్తే శ్రీ పావన నరసింహస్వామికి అయితే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, అక్కడక్కడ మనకు దారి మధ్యలో ఇలాంటి చెట్లు అయితే దారికి అడ్డంగా విరిగి పడి ఉంటాయండి. మనం వాటిని దాటుతూ వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తము వర్షాకాలం వలన చెట్లు అయితే విరిగి అడ్డంగా పడి ఉంటాయండి మనకు రోడ్డుకైతే. మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది ఈ రూట్లో అయితే. మనకు ఇలాంటి పూర్తి అడవుల్లోకి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా సింగిల్గా అయితే వెళ్ళకండి. మీరు మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ లేదా అక్కడ గైడ్స్ అయితే ఉంటారు, వాళ్ళని పిలుచుకొని అయితే వెళ్ళండి. చూస్తున్నారు కదా, అడవిలోకి వెళ్ళిన తర్వాత దారి తప్పిపోతే మనం రిటర్న్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ఈరోజు శనివారం కాబట్టి ఇక్కడ భక్తులైతే చాలా ఎక్కువగా వెళ్ళి వస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వెళ్తున్న పెద్ద ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత వండుకొని తినడానికి బస్తా అయితే మోసుకొని వెళ్తున్నారు. మనం సింగిల్గా వెళ్ళడానికి ఇంత ఆయాసపడుతుంటే అతను బస్తా మోసుకొని అయితే వస్తున్నాడు అనమాట. అంత వయసు ఉన్న వాళ్ళు కానీ ఇలా మొయ్యడం అంటే చాలా గ్రేట్ కదా. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తున్నారండి వీళ్ళు. చూస్తున్నారు కదా, ఈరోజు శనివారం కాబట్టి ఇక్కడ భక్తులైతే చాలా ఎక్కువగా అయితే వెళ్ళి వస్తున్నారు. కానీ మిగతా రోజుల్లో అయితే కనీసం ఒక పది మంది కూడా కనపడరంట ఈ అడవుల్లో. ఇక్కడ చాలా వరకు దారి తప్పిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత దట్టమైన అడవు. ఇలాంటి అడవులలో కొండలు ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే గైడ్ అయితే ఏం అవసరం ఉండదన్నమాట. కానీ ఇంటి దగ్గర నడవలేని వాళ్ళు, అలా అలవాటు లేని వాళ్ళు, అలాగే మొదటిసారిగా నడుస్తున్న వాళ్ళకైతే ఈ పవన నరసింహస్వామికి వెళ్ళడానికి ఖచ్చితంగా మీరు జీప్లో వెళ్తేనే సేఫ్గా వెళ్తారండి. చూస్తున్నారు కదా ఈ దారి అయితే ఏ విధంగా ఉందో. కానీ మీరు ట్రెక్కింగ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఈ దారిలోనే రండి, చాలా ఎక్సలెంట్గా ఎంజాయ్ చేస్తూ వెళ్ళవచ్చు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా మనం దారిలో వెళ్ళే మార్గంలో ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు అయితే, ఇప్పుడు వర్షాకాలం కదా, అందువలన ఇలాంటి చెట్లు అయితే దారికి అడ్డం పడి ఉంటాయి. మనం వాటిని దాటుకుంటూ వెళ్ళాలండి పావన నరసింహస్వామికి.
మనం ఇలా అడవులలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలండి. మనం డైలీ చూస్తూనే ఉంటాం కదా వార్తల్లో, నల్లమల్ల అడవుల్లో ఎక్కడ చూడు పులులే ఉన్నాయని డైలీ వార్తలు అయితే వస్తూనే ఉంటాయి. మనం ఇందులో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ చెట్టు నిర్మాణం అయితే ఏ విధంగా ఉందో. ఈ పావన నరసింహస్వామికి వెళ్ళే వాళ్ళు సాధ్యమైనంత వరకు ఎర్లీ మార్నింగే వెళ్ళడానికైతే ట్రై చేయండి.
ఇంకెంత దూరం ఉంటుంది భయ? ఇంకెంత
ఇంకా మూడు కిలో
ఇంకెంత దూరం ఉంటుంది?
ఒక గంట.
ఇంకొక గంట.
ఏం తాపన దూరం ఉన్నాయి.
ఇక్కడ ఇంకొక గంట. ఇక్కడ
ఇక్కడ వెళ్తున్న భక్తులైతే సాయంత్రం వెళ్ళి రాత్రి నిద్ర చేసుకుని అక్కడ ఇప్పుడు మార్నింగ్ దర్శనం చేసుకొని అయితే కిందకైతే వెళ్తున్నారు. ఇలా అడవిలో వెళ్ళేటప్పుడు మనకు అక్కడక్కడ ఇలాంటి గుర్తులు అయితే వేసి ఉంటారు. వాటిని చూస్తూ మనం దారి తప్పకుండా వెళ్ళాల్సి ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత దట్టమైన అడవు.
ప్రస్తుతానికి ఇక్కడ వర్షాలు అయితే పడలేదండి. వర్షాలు పడితే ఇలాంటి వాగులు మనం ఎన్నో దాటుకుంటూ వెళ్ళాలి టెంపుల్ దగ్గర చేరుకోవాలంటే. నాకు తెలిసినంత వరకు వర్షాలు పడితే ఇక్కడికి అలో చేయరనుకుంటా. చూస్తున్నారు కదా, మనం ఎక్కడ చూసినా వాగులు అయితే కనిపిస్తుంటాయి. ఆ వాగులను దాటుకుంటూ వెళ్ళాలి.
ఈ అహోబిలంలో మనం ఉగ్ర నరసింహస్వామి, వారాహ నరసింహస్వామి, మాలోల నరసింహస్వామి, జ్వాలా నరసింహస్వామి, పావన నరసింహస్వామి, భార్గవ నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి, చాత్రవట నరసింహస్వామి, కారంజ నరసింహస్వామి ఈ నవ నరసింహస్వామి ఆలయాలను మనం ఈ అహోబిలంలో దర్శించుకోవచ్చు. అలానే ప్రహ్లాదుడు చదువుకున్న బడి, గుడి, నరసింహస్వామి హిరణ్యకశిపుడిని చంపడం కోసం చీల్చుకుని వచ్చిన ఉగ్రస్తంభం, ఇవి మొత్తం మనం ఈ అహోబిలంలో దర్శించవచ్చు.
ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్గా పావన నరసింహస్వామి టెంపుల్కి అయితే దగ్గరికి అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా, సహజ సిద్ధంగా ఏర్పడిన చెట్ల నిర్మాణం ఏ విధంగా ఉందో. వీటన్నిటిని ఎంజాయ్ చేస్తూ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
ఈ అహోబిలంలో నవ నరసింహస్వామి క్షేత్రములలో ఈ పావన నరసింహస్వామిని దర్శించాలంటే ఈ ఒక్క ఆలయాన్ని దర్శించాలంటేనే ఒకరోజు సమయం అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, వెళ్ళడానికి మూడు గంటలు, రావడానికి మూడు గంటలు, అక్కడ దర్శనం చేసుకోవడానికి ఎంత లేదన్నా గంట, అక్కడ మళ్ళీ పక్కనే ఉన్న చంచు లక్ష్మిని దర్శించాలంటే ఒక గంట, టోటల్గా ఎనిమిది గంటల సమయము ఇక్కడే అయిపోతుంది. ఈ స్వామివారిని దర్శించాలంటే ఎంత లేదన్నా ఒక రోజు సమయం అయితే ఇక్కడే అయిపోతుంది. మనం ఈ నడక దారిలో వెళ్తే ఎలాంటి వాటర్ కానీ ఎలాంటి ఫుడ్ కానీ ఏమీ దొరకవు. మనం వాటర్ గురించి అయితే చాలా ఇబ్బంది పడవలసి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాంటి అడవులలోకి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా మీతో పాటు రెండు లీటర్ల వాటర్ను అలానే తగినంత ఫుడ్డును మీతో పాటు తీసుకువెళ్తే చాలా మంచిది. ఇలా మనం పావనకు వెళ్ళే దారిలోనే చంచు లక్ష్మి అమ్మవారి గుడి అయితే కనిపిస్తుంది. ఆ టెంపుల్ని మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మనం ఇక్కడ నుంచి ఇంకా రెండు కిలోమీటర్లు వెళ్తే శ్రీ పావన నరసింహస్వామికి అయితే చేరుకోవచ్చు. అక్కడక్కడ వీడియో బోరింగ్గా ఉండకూడదని మీకు స్పీడ్ మోషన్ అయితే పెట్టేశా. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఏడు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని సౌండ్స్ అయితే వస్తున్నాయి. మనం టెంపుల్ దగ్గరకు అయితే చేరుకున్నాము.
చూస్తున్నారు కదా, ఏడు కిలోమీటర్లు దట్టమైన అడవిలో ప్రయాణిస్తూ వచ్చిన తర్వాత మనకు ఇక్కడ శ్రీ పావన నరసింహస్వామి ఆలయం అయితే కనిపిస్తుంది.
ఫైనల్గా మనం పావన నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. పదండి, టెంపుల్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఈ ఆలయం మొత్తము టోటల్గా ఈ నల్లమల్ల అడవుల్లో అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడకు కొందరు భక్తులు ట్రాక్టర్లతో జీపులలో అయితే వచ్చారు. ఇలా వెహికల్స్తో రావాలనుకుంటే దిగువ అహోబిలాన్ని నుండి ఎగువ అహోబిలానికి వెళ్ళే దారి మధ్యలోనే మనకు ఈ పావన నరసింహస్వామి దారి అయితే ఉంటుంది. ఆ దారి నుంచి రావడానికి ఇక్కడకు టోటల్గా ఇరవై కిలోమీటర్లు కొండలను చుట్టూ తిరుగుతూ ఇక్కడకు చేరుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, చుట్టూ నాలుగు వైపులా పచ్చటి కొండలు, మధ్యలో ఆ టెంపుల్ ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఈ పావన నరసింహస్వామి ఆలయము. ఇక్కడ స్వామివారి ముందు ఒక ధ్వజస్తంభం అయితే ఉంది. ఇక్కడ పూజలు చేసుకొని స్వామివారికి కోళ్లను మేకలను బలించి ఇక్కడ స్వామివారికి వాళ్ళ మొక్కులను తీర్చుకొని ఇక్కడే వండుకొని తిని తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న పావన నరసింహస్వామి చరిత్ర అయితే తెలుసుకుందాం. పరమ పావన ప్రదేశంలో ఏడు పడగల ఆదిశేషుడి క్రింద తీర్చిదిద్దిన మూర్తి. అలా ఆ స్వామి పేరునే సమస్త పాపములను సంసారం కలిగే సుఖ దుఃఖాలను తొలగించి అని అర్థము. నరసింహస్వామి హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ఇక్కడ ఉన్న చంచులక్ష్మి అమ్మవారిని కళ్యాణం చేసుకున్నాడు అని పురాణమైతే చెబుతుంది. భరద్వాజ మహర్షి పూర్వజన్మలో బ్రహ్మాత్మ పాపమైతే చేయటం వలన ఆ పాపంను తొలగించడం కోసం ఇక్కడ ఉన్న గరుడాద్రి పర్వతంపై తపస్సు చేయగా నరసింహస్వామి మహాలక్ష్మి సమేత దర్శనమైతే ఇచ్చాడు. భరద్వాజ మహర్షికి ఇక్కడ ఉన్న పావన నదిలో స్నానం చేయించగా అతడికి పట్టిన పాపమైతే పావనమైపోతుంది. అందువలన ఈ నరసింహస్వామిని పావన నరసింహస్వామి అని పిలుస్తున్నారు. నవ నరసింహస్వామి క్షేత్రములలో ఈ ఆలయం వచ్చేసి తొమ్మిదవ నరసింహస్వామి క్షేత్రం. పావన నరసింహస్వామి దర్శనం వలన, గార్వసిద్ధి అమ్మవారి దర్శనం వలన సంతానం కలుగుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెబుతున్నారు. ఇక్కడ స్వామివారు చంచులక్ష్మి సమేతగా దర్శనమిస్తే ఆదిశేషుడు అతని ఏడు పడగలు విప్పి ఏడు శిరస్సులతో నీడనిస్తాడు. అందువలన ఈ స్వామిని పాములేటి నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. మనకు ఈ పావన నరసింహస్వామి ఆలయంలో నరసింహస్వామి వచ్చేసి తలపై ఏడు పడగల ఆదిశేషుడు, వడిలో చంచులక్ష్మి అమ్మవారు, పాదాల వద్ద భరద్వాజ మహర్షి. మనకు ఈ విధంగా ఈ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. ఫ్రెండ్స్, ఇంతవరకు మనం పావన నరసింహస్వామిని అయితే దర్శించుకున్నాం. మనం ఇంకా ఈ అహోబిలంలో నవ నరసింహస్వామి ఆలయాలను, అలానే ప్రహ్లాదుడు చదువుకున్న బడి, ఉగ్రస్తంభము, వీటన్నిటిని చూడాలంటే మీరు ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియోలు చేశా, మీరు చూడాలనుకుంటే వెళ్ళి చూడండి.
ఫ్రెండ్స్, మనం ఫైనల్గా పాములేటి నరసింహస్వామిని అయితే దర్శించుకున్నాం. ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.